ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, TRICOR corporation chairman doctor Bellaiah Nayak గారు ఉన్నారు. బెల్లయ్య నాయక్ గారు, ఇవాళ కాంగ్రెస్ అధిష్టానము teenmaar mallanna suspend చేసింది. సో నటరాజన్ ఫస్ట్ వికెట్ అనుకోవచ్చా?
నేను అట్లా అనుకోవట్లేదు. It's a routine activity. Teenmaar Mallanna గారు కాంగ్రెస్ పార్టీ telangana ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, సామాజిక గణన, కులగణన చేస్తామనే హామీని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించి దానికి సంబంధించినటువంటి డాటా అంత తీసుకుంటున్నటువంటి క్రమంలో ఆ పేపర్లను తగలబెట్టాడు. ఆయన Congress party MLC, Congress party సపోర్ట్తో గెలిచిండు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఆయనకు నచ్చని ఏమని ఉంటే, భిన్నాభిప్రాయాలుంటే ఆయనకు సంబంధించినటువంటి వేదికల మీద మాట్లాడవచ్చు, తన అభిప్రాయాన్ని చెప్పొచ్చు. సమగ్ర కుటుంబ సర్వేలో తనకు ఉన్నటువంటి ఇంకేమైనా యాడ్ చేయాలని చెప్పి ఆయన భావిస్తే ముందే యాడ్ చేయొచ్చు. నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా ఆయన భాగస్వామిగా ఉన్నాడు, ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి క్రమంలో ఉన్నాడు. అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రి గారిని, మంత్రుల్ని కలుస్తుంటాడు, మాట్లాడవచ్చు. కానీ పార్టీ నిర్ణయాన్ని, పార్టీ తీసుకుంటున్న నిర్ణయాన్ని ప్రజల మధ్యన మొత్తం ఆ పనిని తప్పుడు పట్టే పద్ధతుల్లో, ఆ పని సర్వే మీదనే క్రెడిబిలిటీని దెబ్బకొట్టేటటువంటి పద్ధతుల్లో, శత్రువులు చేసేటటువంటి పద్ధతుల్లో చేసినటువంటి విధానం చాలా తప్పుడు విధానం. కాబట్టి దాని మీద ఆయనకు నోటీస్ ఇచ్చింది పార్టీ. నోటీస్ ఇచ్చి కూడా 12వ తారీఖు వరకు దాదాపు 15 రోజులు ఆయనకు టైం ఇచ్చింది. ఆయన నుంచి ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ రాలేదు. రాకపోవడం వల్ల ఆయనకు పార్టీ సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం లేనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే ఆయన సస్పెండ్ చేసినటువంటి స్థితి ఉంది.
దీని మీద ఏఐసిసి కూడా సీరియస్ అయిందంటారా? ఈ కులగణన మీద ఆయన చేసిన
నేను ఏమంటే ఇప్పుడు దానికి ఏఐసిసి, పిసిసిఆ కాదు, క్రమశిక్షణ కమిటీ అనేది ఒకటి ఉంటుంది పార్టీకి. ఆ క్రమశిక్షణ కమిటీ దృష్టికి వచ్చినటువంటి అంశాల మీద అది నోటీస్ పంపిస్తుంది. నోటీస్ ఇచ్చినప్పుడు జనరల్గా ప్రతి ఒక్కరూ వాళ్ళు చేసింది కరెక్ట్ ఉంటే దాంట్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా, మిస్అండర్స్టాండింగ్ ఉన్నా, ఇంకోటి ఏది ఉన్నా కానీ వెంటనే వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి నోటీసును విత్డ్రా చేసుకుంటారు. మల్లన్న గారు దాని మీద రియాక్ట్ కాలేదు కాబట్టి ఆ కమిటీ దృష్టికి వచ్చినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని కమిటీ నిర్ణయం తీసుకుంటుంది.
గతంలో రేవంత్ రెడ్డి అంటే komatireddy venkat reddy రేవంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలకు ఎందుకు మీరు క్రమశిక్షణ నోటీసులు ఇవ్వలేదని చెప్పేసి ఆయన కొన్ని వీడియోలు చెప్పడం జరిగింది.
ఇప్పుడు మల్లన్న గారికి ఇప్పుడు ఎవరికి ఎందుకు ఇయ్యలేదనేది తర్వాత సంగతి. నువ్వు చేసినవా చేయలేదా, కులగణన సర్వే కాగితాలని తగలబెట్టినావా తగలబెట్టలేదా, ఎవలకు వీనకెందుకు ఇయ్యలేదు, వాళ్ళకెందుకు ఇయ్యలేదు, వాళ్ళకెందుకు ఇయ్యలేదు, ఇవన్నీ తర్వాత చర్చ. మల్లన్న చేసింది తప్పు. పార్టీ లైన్ దాటి ఆయన రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సామాజిక న్యాయం దక్కాలంటే కులాల ఉన్నది, కులం పేరు మీద అణచివేత కొనసాగుతున్నది, కులం పేరు మీద దోపిడీ కొనసాగుతుందనేటటువంటి విషయం సమాజానికి తెలవాలంటే సర్వే జరగాలని చెప్పి ఆయన దేశమంతా కొట్లాడుతూ ఉంటే ఆ సర్వేని ఇక్కడ చేసినటువంటి ప్రభుత్వం దానికి పూనుకొని సర్వే చేస్తూ ఉంటే దానికి సహకరించాల్సింది పోయి దాన్ని తప్పుపెట్టి డైల్యూట్ చేసి శత్రువులకు ఉపయోగపడే పని చేస్తున్నప్పుడు పార్టీ నిర్ణయం తీసుకోకపోతే నెత్తి నెత్తికి మట్టి తిరుగుతుందా?
ఆయన రాహుల్ గాంధీ కంప్లీట్ ఇస్తా అంటున్నారు.
ఆయన ఎవరికన్నీయండి తర్వాత సంగతి.
ఇప్పుడు ఆయన తప్పున ఇప్పుడు ఆ క్రమశిక్షణ సంఘానికి ఇచ్చుకుంటే రాహుల్ గాంధీ దాకా పోవాల్సిన అవసరమే రాదు కదా. ఎక్స్ప్లెనేషన్ ఎన్ని అయితే అయిపోతుంది కదా. నోటీస్ ఇచ్చిందే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని, సస్పెన్షన్ కాదు కదా నోటీస్ అంటే. నువ్వు దాన్ని నువ్వు చేసింది రైటా రాంగా, నువ్వు రైట్ అంటే ఇటు రైటు, లేదు పార్టీలో తప్పు జరిగింది అనుకుంటే దాన్ని ఎట్లా సరి చేసుకోవాలని పార్టీలో వచ్చి చెప్పాలంటే పేపర్లు పట్టి తలపెట్టుడు బాధ్యతలు ఎంత
అంటే ఆయన వ్యాఖ్యల వెనకాల ప్రతిపక్షాలు కేసీఆర్ లాంటి వ్యక్తులు ఉన్నారని మీరు అనుకుంటారా?
నేను అనుకోవట్లేదు అట్లాంటివి అని. మళ్ళీ ఎందుకు చేసిండో అదంతా ఆయనే చెప్పుకోవాలి.
ఓకే
ఆయన ఎందుకు చేసిండో అనే దానికి నేను బాధ్యుని కాదు.
ఓకే
మల్లన్న తెలివి కల్లోడు, జర్నలిస్టు, సబ్జెక్ట్ నోడు, గౌరవ MLC, you can explain all those things.
అంటే అందరికీ ఒకే రకమైన ఇది ఉంటుందా సార్ రూల్ ఇక్కడ?
అందరికి ఒకటే రూల్ ఉంటుంది. లా పార్టీ ప్రణాళిక మనిషి కూడా మారుతుందట, ఇది మారదు. నీకొకటే నాకు ఒకటే వాళ్ళకన్నా ఒకటే.
ఓకే, ఇప్పుడు telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. మీరు నిన్న జై జగన్ అని ఎందుకన్నారు?
జై జగన్ అన్న ఏడన్నా నేను
మీ మీద ట్రోల్స్ అవుతున్న పరిస్థితి.
ఆ ట్రోల్ చేసిన వాడిని అడగండి, వానికి మెదడు లేకుంటే నేను బాధ్యున్నా వానికి.
మీరు జగన్ అన్నారా లేదా ఏమన్నారు?
నేను జై జగత్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, వినోబాబావే సిద్ధాంతం, గాంధీ గారి సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ, భారత రాజ్యాంగంతో పాటు వసుదైక కుటుంబం అనే కాన్సెప్ట్లో ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ భూమి మీద ఉన్నటువంటి జాతులన్నీ కూడా సగర్వంగా సమానత్వంతోనే విజయవంతంగా కలిసి జీవించేటటువంటి వాతావరణాన్ని సృష్టించేటటువంటి ఒక సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని సింపుల్గా జై జగత్ అని అంటాం. మా meenakshi natrajan గారు కూడా అన్నారు, ఇనాగ్రేషన్లో జై జగత్ అన్నారు, క్లోజింగ్లో కూడా జై జగత్ అన్నారు. జగన్కు జగన్కు అంటే ఈ జగన్కు జగత్కు తేడా తెలియనటువంటి వాళ్ళు కూడా ఉంటే ఈ లోకంలో ఏం చేయాలి? టీఆర్ఎస్ వాళ్ళు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో, అందులో టీఆర్ఎస్ సోషల్ మీడియా ఎంత చండాలంగా వ్యవహరిస్తున్నదో, ఎంత నీచంగా ఆలోచిస్తున్నదో దాన్ని బట్టి అర్థమైపోతున్నది.
అంటే మీరు ముఖ్యమంత్రి పేరు చెప్పడానికి కూడా తడబడ్డారు అనేది కొన్ని ఛానల్స్ చెప్తున్నారు.
అంటే అలా మెదడు లేదంట నేను. ఆ చెప్పినోనికి చెప్తున్నోనికి మినిమం మెదడు లేదు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకున్నప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో రావడానికి కావాల్సినటువంటి పునాది తయారు చేయడంలో నా పాత్ర నిర్వహించిన, అది ఆ రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలుసు. ఢిల్లీలో ఇక్కడ చాలామంది పెద్దలు సహకరించకపోతే కూడా ఢిల్లీలో రాహుల్ గాంధీ దగ్గరికి ఆ విషయం తీసుకెళ్ళి ఇవాళ ఆయన జైన్ కావడానికి పార్టీలో తన పాత్రలో, తన ఎదుగుదలలో తనతో పాటు నేనున్నా.
మీ వీడియోలో ట్రెండింగ్లో ఉన్న పరిస్థితి ఇప్పుడు ట్విట్టర్లో మీ వీడియోలో ఎక్కడ చూసినా మీ వీడియోలో కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
ఏమో నాకు ఆ ట్విట్టర్ గిట్టర్ అయింది తెలియదు బాస్, నువ్వు అన్నట్టు అడిగితే చెప్తా, నాకంత నాలెడ్జ్ లేదు, మీలాంటి మేధావిని కాదు. నాకు మంచి అనిపించే పార్టీ లైన్ ఏందో చెప్తా నాకు చేతనైనంత వరకు.
ఓకే, thank you అండి.